హలో అండి, ఈ మినీ వ్లాగ్ వచ్చేసి సాటర్డే food distribution అండి, మీతో షేర్ చేస్తున్నాను. శ్రీ శంకర ఫౌండేషన్ ద్వారా మేము అందరం కలిసి food distribution చేస్తాం కదా. అంటే వీక్లీ 4 టైమ్స్ ఉంటుందండి. ప్రతిసారి అందరం వెళ్ళలేం కదా, కొందరికి వీలవుతుంది, కొందరం వెళ్ళలేము. ఎవరు వెళ్ళినా వెళ్ళకపోయినా food distribution మాత్రం అస్సలు ఆపదు. సుధా అంటే మీరు ఆల్రెడీ చూసుంటారు, ఫౌండర్ ఆఫ్ శంకర ఫౌండేషన్. ఇదిగోండి మంజకు వచ్చేసి సొరకాయ కూర చేస్తున్నారు. ఆల్రెడీ సొరకాయ టమాటా పచ్చడి కోసం అవన్నీ ముక్కలు మగ్గించారు. పచ్చడి పడుతుంది శివరాణి అక్క, తను మల్లిక అనమాట. లోపల ఆంటీ వచ్చేసి పచ్చడి కోసం పల్లీలను వేయిస్తున్నారు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ చాలా బిజీగా ఉన్నారు. నేను అలా కొద్దిగా వీడియో తీద్దామని తీశానండి. ఇదిగో నేను కూడా కనిపించాలి కదా అని అలా తీశాను. ఇదిగోండి సుధా వచ్చేసి తను Sudha Joshi, founder of Shri Shankara foundation. ఇవాళ వచ్చేసి ఏంటంటే సాంబార్, వెజిటేబుల్స్ అన్నీ కలిపిన సాంబార్. ఇదిగోండి మంజక్క సాంబార్ ప్రిపేర్ చేస్తున్నారు. అలాగే సొరకాయ పచ్చడి, సొరకాయ కూర. ఇవాళ మొత్తం సొరకాయ సొరకాయ అన్నమాట. ఇదిగోండి అన్నం సరిగా అవ్వట్లేదు అని మళ్ళీ అటు ఇటు అవ్వకుండా ఉండాలని ఇలా గంజి వంపుతున్నారు. అసలు ఈ మధ్యకాలంలో అసలు ఎవ్వరూ గంజి వంపట్లేదు.
ఈ గంజిని తాగితే కూడా చాలా మంచిది. అప్పట్లో చాలా తాగేవారు, నాకు తెలిసి మేము చిన్నప్పుడు కూడా మేము తాగామన్నమాట. మీకు నిన్న కిట్టి పార్టీ వ్లాగ్ షేర్ చేశాను కదండి, మినీ వ్లాగ్. సేమ్ కిట్టి పార్టీలో ఉన్న వాళ్ళందరము శ్రీ శంకర ఫౌండేషన్లో ఉన్నామన్నమాట. ఇంకొంతమంది కూడా ఉన్నారు. ఇదిగోండి పచ్చడి రెడీ అయిపోయింది, గుమగుమలాడుతుందన్నమాట. ఇలా అందరం కలిసి చేసుకుంటామండి. వీలైన వాళ్ళు వస్తారు, లేకపోతే లేదు. ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ఏమనుకునేది ఏమీ లేదు. ఇదిగోండి వైట్ రైస్, ఏంటి సొరకాయ కర్రీ, సొరకాయ టమాటా కర్రీ, పెరుగు, ఇదిగోండి సాంబార్, ఇంకా సొరకాయ టమాటా పచ్చడి, అలాగే అప్పడాలు, ఇంకా జిలేబీ కూడా ఉందన్నమాట. ఇది అండి ఈ మినీ వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్కి మాత్రం అందరం వెళ్ళలేము. ఇంకా 12 o'clock వరకు మొత్తం వంట ఫినిష్ అయిన తర్వాత సుధా వాళ్ళు తీసుకెళ్లారనమాట. అంటే పిల్లలు ఉంటారు ఇంట్లో, చూసుకోవాలి కదా అని ఇంటికి వచ్చేసాం. ఇది అండి, నచ్చిందా, ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. కొంతమందికైనా ఆకలి తీరుస్తాం కదా, అదే మనసుకిచ్చే సంతృప్తి, అంతకంటే ఇంకేముంటుంది.